ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టం వరకు నిండటం శుభ పరిణామమని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మానేరు డ్యాం సందర్శించిన నరేందర్ రెడ్డి నీళ్లలో పూలు వదిలి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వరద కాలువ వల్లే మిడ్ మానేరు, లోయర్ మానేరు జలాశయాలు నిండాయని, గత పాలకులు కాళేశ్వరం ప్రాజెక్టు నుండి చుక్క నీళ్లు రాకున్నా ప్రజలను తప్పుదోవ పట్టించారని అన్నారు.
రిజర్వాయర్ ద్వారా, అదేవిధంగా వరద కాలువ ద్వారా వచ్చినటువంటి నీటితో ఇవాళ లోయర్ మానేరు డ్యాం పూర్తి స్థాయిలో నీటి మట్టం రావడం జరిగింది. గతంలో కూడా ఇదే విధంగా ఎల్లంపల్లి, శ్రీపాద ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ ద్వారా వచ్చినటువంటి నీటి ద్వారా నిండితే దాని కాళేశ్వరం నీళ్ళు అని చెప్పి గొప్పలు చెప్పుకొని కాలం గడిపినటువంటి గత పాలకులు వాస్తవంగా ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మొట్టమొదటిసారిగా అన్ని రిజర్వాయర్లు నిండడం జరిగింది.